ఫోర్త్ పిల్లర్ అని చెప్పుకునేటువంటి మీడియాకి ఉన్నటువంటి ఒక విలువ మన డెమోక్రసీలో చాలా గొప్ప విలువైనటువంటి స్థానం ఉంది. త్రీ పిల్లర్స్ అయినటువంటి ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకునేటువంటి మీడియాకి చాలా గొప్ప బాధ్యత ఉంది ప్రజాస్వామ్యంలో. ఎక్కడా న్యాయం జరగకపోయినా ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు మీ ద్వారా న్యాయం జరుగుతుంది అని ప్రతి ఒక్క పౌరుడు, భారతీయ పౌరుడు నమ్ముతారు. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడంలో ఫోర్త్ ఎస్టేట్గా మన ప్రజాస్వామ్యానికి నిలబడేటువంటి ఒక ఆర్గనైజేషన్ అంటారు, ఒక వ్యవస్థ మీడియా. ఇవాళ electronic and print and social media ఏమొచ్చినా సరే అన్నింటినీ కలిపి మీడియానే అంటాం. సో మేము ఇవాళ మా జనసేన తరఫున మీ అందరినీ ఇలా కలవటం చాలా సంతోషంగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ ఊరికే మీతోటి 1-to-1 interaction కలుద్దాం తప్ప పెద్దగా మాట్లాడాలనేటువంటి ఆలోచనతో అయితే మేము లేము. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఇన్ని మైకులు పెట్టిన తర్వాత మాట్లాడాలి కాబట్టి మా వైపు నుంచి మీకు అప్పీల్ చేసుకుంటున్నాం. ఇక్కడున్న అంటే మాకు రెండు రకాల ఒపీనియన్స్ ఉంటాయి ఛానల్స్ మీద. ఒకటి, ఛానల్ రన్ చేసే యాజమాన్యం, ఛానల్లో పనిచేసేటువంటి జర్నలిస్ట్, ఇద్దరిది ఎప్పుడు కూడా కలవదు. యాజమాన్యానికి ఒక రకమైనటువంటి ఫేవర్ ఉంటే మీకు అందరినీ సమానంగా న్యాయంగా చూపించాలన్న భావం మీ అందరికీ ఉంటుంది. కానీ ఏ పాత్రికేయుడు లేకపోతే ఏ జర్నలిస్టు కూడా కొన్ని సందర్భాల్లో యాజమాన్యం యొక్క విధానానికి లోబడి పనిచేయాలి. కాబట్టి మీతో ఎవరితోటి మాకు, ఎస్పెషల్లీ జర్నలిస్ట్ ఎవరితోటి మాకు ఎటువంటి అభిప్రాయ భేదాలు కానీ హార్ట్ ఫీలింగ్స్ కానీ లేవు. కానీ చాలా సంస్థలు వాళ్ళ వాళ్ళ యాజమాన్యం తాలూకు రిపోర్టింగ్ వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళ దగ్గర చేయాలి కాబట్టి, వాళ్ళతోటి పనిచేయాలి కాబట్టి కొన్నిసార్లు మాకు వ్యతిరేకంగానో లేకపోతే మాకు అనానుకూలంగానో లేకపోతే మాకు నష్టం కలిగించే విధంగానో మీరు రాసినా మేము మనస్ఫూర్తిగా అర్థం చేసుకోగలం. ఇది కేవలం మీ గుండెల్లోంచి వచ్చింది కాదు, మీ ప్రెషర్ వల్ల వచ్చిందని మాకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడున్న ఏ జర్నలిస్ట్ తోటి మాకు ఎటువంటి అభిప్రాయం అయితే లేదు. ఏదైనా ఉంటే మీడియా సంస్థల వరకు ఉంటుంది. So thank you. ఒకే ఒక్క రిక్వెస్ట్ చేస్తాం, పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాట చెప్తాను. చాలామంది చాలా రకాలుగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు. ఇంతవరకు ఆయన ఒక శాసనసభలో కానీ ఎక్కడ కూడా ఒక అడుగు కూడా పెట్టలా గత 15 సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉన్నా సరే. కానీ 15 సంవత్సరాల నుంచి, ఎస్పెషల్లీ 10 years నుంచి అతన్ని ఎన్ని రకాలుగా, ఎన్ని ఛానల్స్లో ఎన్ని రకాలుగా వేధించారో మీ అందరికీ తెలుసు, మీ అంతరాత్మలకి తెలుసు. మీ అందరికీ బాధపడినా సరే ఏం చేయలేని పరిస్థితులు మీరు చేశారని మాకు తెలుసు. కానీ ఒకే ఒక క్వశ్చన్, ఒకే ఒక క్లారిటీ ఇస్తాను ఏంటంటే, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయం అయినా ప్రజల కోసమే తీసుకుంటారు, ప్రజల బాగు కోసమే తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆయనతో పనిచేసే మా అందరికి కానీ సపరేట్ ఎజెండాస్ లేవు. ఆయన ఎజెండా ఏదైతే ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు, రూల్ ఆఫ్ లా ఉండాలని కోరుకుంటారో దానికి మేమందరం సపోర్ట్గా ఆయన వెనకాల నడుస్తూ ఆయన ఆలోచనల్ని మేము ముందుకు తీసుకెళ్తాం. దయచేసి ఒకటే గమనించండి, ఏదైనా టెక్నికల్గా ఒకటి రెండు లోటుపాట్లు ఉన్నా సరే దయచేసి ఆ టెక్నికల్గా ఉండే లోటుపాట్ల కంటే కూడా అతని యొక్క మనసును అర్థం చేసుకోవాల్సిందిగా మీడియా వారందరినీ నేను ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి మంచి వ్యక్తి, ఎలాంటి ఉన్నతమైనటువంటి మనసు ఉన్నవాడు, ఎంత గొప్ప ఐడియాలజీ ఉన్నవాడు, ఎంత నిబద్ధత ఉన్నవాడు మీ అందరికీ తెలుసు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి రాజకీయాలకు రాకపోయి ఉంటే ఆయన్ని కలవటానికి కూడా మాకెవరికి ఛాన్స్ రాదు. అంత అంటే అంత ప్రైమ్లో ఉండాల్సిన వ్యక్తి ఉన్నారు. ఇవాళ ఈనాటికి తెలుగు ఇండస్ట్రీలో అత్యున్నత స్థానం ఆయనది. అలాంటి పవన్ కళ్యాణ్ గారు వాటిని అన్నింటినీ వదిలిపెట్టి ప్రజల కోసం ముందుకు వచ్చి గత 10 సంవత్సరాలుగా కష్టపడుతున్నారు. రిలెంట్లెస్గా మేము ఆయనతో పాటు మేము పోరాడుతున్నాం. మాకు ఒక 5 ఏళ్లకు 10 ఏళ్లకు రాజకీయం చేసి ఏదో ఒకటి సంపాదించి తర్వాత మూటమూలే సర్దుకునే ఇంట్రెస్ట్ మాకు లేదు. చచ్చేదాకా ఇలాగే ఉంటాం, ఇక్కడే ఉంటాం. నాకు చేతనైనంత వరకు మా పవన్ కళ్యాణ్ గారికి, మా లీడర్కి మేము వెన్నుదన్నుగా ఉంటాం. ఆయన చివరి వరకు ఇక్కడే ఉంటారు. మాకు ఎటువంటి ఎజెండాస్ లేవు.
మేము దమన నీతి మీద, దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద పోరాడుతూనే ఉంటాం, యుద్ధం చేస్తూనే ఉంటాం, ప్రజలకి న్యాయం జరిగే వరకు యుద్ధం చేస్తూనే ఉంటాం. ఇవాళ మీ అందరూ గుండెల మీద చేసుకుని ఆలోచించండి, ఎవరు సంతోషంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, ఎవరు సంతోషంగా ఉన్నారు? మేము గత 1.5-2 మంత్స్ నుంచి ఎంతో మందిని కలిసినప్పుడు ఏ ఒక్క పౌరుడు కూడా, ఏ ఒక్క మహిళ కూడా సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితులు లేవు. ప్రతి వాళ్ళు ఏదో ఒక నష్టపోయి కంప్లైంట్ చేస్తూ, ఉద్యోగస్తులు అవనండి, డిఎస్సి విద్యార్థులు అవనివ్వండి, డ్వాక్రా గ్రూప్ మహిళలు అవనివ్వండి, కమ్మ కమ్యూనిటీ వాళ్ళు అవనివ్వండి, బీసీ వర్గాల వారు అవనివ్వండి, ప్రతి వాళ్ళు నష్టపోయారు, ప్రతి వాళ్ళు కష్టాలు పడుతున్నారు. మత్స్యకారులకి సరైన జట్టీలు లేవు, సరైన సదుపాయాలు లేవు, వాళ్ళ జీవితం చిన్నాభిన్నమైంది 5 సంవత్సరాల్లో. నేత పని వారి ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది ఈ 5 ఏళ్లలో. ఇవన్నీ కాకుండా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు 30,000 మంది ఆడపిల్లలు అన్యాయంగా మాయమైపోయారు, అక్రమంగా మాయం. వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషను, వీళ్ళు ఒక వ్యక్తిగత గోప్యతతో కూడిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల ఆ ఇన్ఫర్మేషన్ ఎటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్ చేతిలో పడిందో 30,000 మంది అమ్మాయిలు, మహిళలు మాయమైపోయారు. అందులో సగం మంది వెనక్కి వచ్చినా మిగతా సగం మంది పరిస్థితి ఏంటో తెలియదు, వాళ్ళు ఎక్కడ బలైపోయారో తెలియదు, ఎటువంటి నరక కూపాల్లో మగ్గుతున్నారో మీకు తెలియదు, మనకెవరికి తెలియదు. అలాగే ఎటువంటి ఆర్గాన్ మాఫియా, శరీర భాగాలు అమ్ముకునేటువంటి ఎటువంటి ఆర్గాన్ మాఫియాకి బలైపోయారో మనకు తెలియదు. కనీసం వాళ్ళ గురించి ఒక రివ్యూ పెట్టమని పవన్ కళ్యాణ్ గారు అడిగితే ఇంతవరకు పెట్టినటువంటి ఈ చేతకాని ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ప్రశ్నిస్తున్నాం. అలాగే చనిపోయిన రైతులు, ఏ రైతు చనిపోలేదు, ఎవరు ఆత్మహత్య చేసుకోలేదు, రైతులు సుభిక్షంగా ఉన్నారని పచ్చి అబద్ధాలు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఎలా అంటే మా దగ్గర డేటా ఉంది, ఎంతోమంది రైతులు, 3,000 మంది, ఇంకా ఎక్కువ మంది చనిపోయారు రైతులు. వాళ్ళందరికీ మేము మా చేతనైనంత వరకు ఎంతో కొంత మా ప్రెసిడెంట్ గారు ఇచ్చారు. అలాగే ప్రతి చోట ప్రతి విషయంలోనూ మేము నిలబడుతున్నాం. ఈసారి ఈ ఎలక్షన్స్లో ఇలాంటి దుర్మార్గమైన వైసీపీ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి, మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు వైసీపీ వ్యతిరేక ఓటు చేర్చను అని చెప్పి విప్లవ సభలో చెప్పినప్పటి నుంచి ఈ రోజు దాకా కూటమిని సమీకరించుకుని ఏర్పాటు చేయడంలో ఆయన కృతకృత్యుడయ్యారు.
బీజేపీని, టీడీపీని, ఉత్తర దక్షిణ ధృవాలాంటి వాళ్ళని కలిపి మళ్ళీ 2014 పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ మీ అందరి ముందుకు వచ్చాం, అంటే ప్రజల ముందుకు వచ్చాం. మీరు మనస్ఫూర్తిగా మీరు ఎలా అయినా రాసుకోండి, ఏ విధంగా మీరు దయచేసి మంచిని మంచిగా చెప్పండి. కానీ అట్లీస్ట్ మీ యాజమాన్యం కాదు నెగిటివ్గా రాయమంటే మేమే మిమ్మల్ని ఏమనలేము, that is your right. కానీ దయచేసి మీ మనసులో ఉన్నా సరే మా పట్ల ఒక మంచి భావంతో ఉండండి. ఎందుకంటే మేము ఎవరికి హామ్ చేయము, ఎవరికి నష్టం చేయము, తప్పు చేసేవాడిని మాత్రం నిలదీస్తాము, ఎంత దూరమైనా మేము వెళ్ళాము. ఇది మా ఇది. అలాగే మా అందరికి ఉన్నటువంటి ఆశయం అది. ప్రజల యొక్క మంచి పరిపాలన రావాలి, మంచి గవర్నెన్స్ ఉండాలి, రూల్ ఆఫ్ లా ప్రివైల్ అవ్వాలి, న్యాయం ధర్మం పక్కగా జరగాలి, బడుగు బలహీన వర్గాలకి మంచి మంచి ప్రయోజనాలు చేకూరాలి, యూత్కి విద్యా ఉపాధి బ్రహ్మాండంగా కల్పించాలి, ఆడపిల్లలు రక్షణతో ఉండాలి, అలాగే ప్రతి కమ్యూనిటీలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరింపబడాలి. ఇవన్నీ మా ముందుకు మేము తీసుకొచ్చాము మా ప్రెసిడెంట్ గారు. దయచేసి ఆయన మనసును అర్థం చేసుకొని మీరు రిపోర్టింగ్ ఇవ్వండి. సో మా అదృష్టం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం లాంటి ఒక పవిత్ర స్థలం, ఈ స్థలం యొక్క పవిత్రత ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి తెలుసో తెలియదు, కానీ మాకు మాత్రం బాగా తెలుసు. పిఠాపురంలో శ్రీపాద వల్లభుడి దగ్గర 2010లో నేను నా భార్య గురు పౌర్ణమి రోజు గురు పూజ చేసాం. అప్పటి నుంచి మాకు ఐడియా ఉంది, ఓ ఇంతమంది ఉన్నారు, ఇంత గొప్ప స్థలం ఇదని. ఒక పురోహితి అమ్మవారు ద్వాదశ శక్తిపీఠాలు ఒక శక్తిపీఠం ఉంది ఇక్కడ, అలాగే కుక్కుటేశ్వర స్వామి దేవాలయం, అలాగే ఒక అద్భుతమైనటువంటి ఒక దర్గా ఉంది, ప్రముఖమైన చర్చి ఉంది ఇక్కడ. అండ్ అనదర్ బ్యూటిఫుల్ థింగ్ ఇక్కడ ఉన్నది మత సామరస్యం. ఇక్కడ ఏ ఇష్యూస్ లేవు. మొత్తం ఎంటైర్ భారతదేశానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇది చాలా మందికి తెలియదు. అది పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మూడు మతాలు సామరస్యంగా ఉంటూ పవిత్రమైన స్థలంలో శ్రీపాద వల్లభుడు అనేటువంటి ఆయన మహానుభావుడు 13వ శతాబ్దంలో పుట్టి 18 ఏళ్లకు 16 ఏళ్లకు ఆయన నిర్వాణం పొంది యోగ సమాధిలోకి వెళ్ళిపోయారు. ఉత్తరప్రదేశ్ నుంచి కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి ఎంతో మంది భక్తులు ఈ రోజుకి వస్తుంటారు. ఒక షిరిడి సాయిబాబా ఎంత అవ్వాలో అలా అంత గొప్ప వ్యక్తి అయినా ఇది ఒక ద్వారకామాయి అంత గొప్ప పుణ్యక్షేత్రం అవ్వాలి మా అందరికీ ఆశ. పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఒక టెంపుల్ సిటీగాను, అలాగే ఉన్నటువంటి చర్చిని కానీ మన ఈ దర్గాని కానీ ఆధునీకరించి వాళ్ళ సదుపాయాలు చూడటం కానీ అన్ని మతాలకి అన్ని పూజా మందిరాలకి మంచిగా చేసి దీన్ని ఒక టూరిస్ట్ సెంటర్గా, ఒక రిలీజియస్ టూరిస్ట్ సెంటర్గా అభివృద్ధి చేయించాలని కోరిక చెందించాలని, దీన్ని ఒక దక్షిణ కాశీగా తీర్చిదిద్దాలనేటువంటి ఆయనకు మంచి కోరిక ఉంది. సో ఇలాంటి గొప్ప ప్లేస్ కాబట్టి ఆయన ఇక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన పిఠాపురాన్ని ఒక మోడల్ ఇండియాలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చెందేలాగా ఆయన కృషి చేయబోతున్నారు. ఆయన గెలుస్తారు. మాకు ఒకటే పక్కా నమ్మకం, రాబోయేది జనసేన టీడీపీ బీజేపీ అలయన్స్ గవర్నమెంటే. 2024 జూలై తర్వాత, జూన్ తర్వాత వైసీపీని తుంగలోకి తొక్కడానికి మూడు పార్టీలు కలిసి యుద్ధం చేయబోతున్నాయి. ఇది మాకున్న ఇది. మేము ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మీరందరూ మనస్ఫూర్తిగా సహకరించి ఒక వ్యక్తిని అసెంబ్లీకి పంపండి. ఇక్కడి నుంచి ఒక వ్యక్తి అసెంబ్లీకి పంపితే ఇక్కడ అర్థంగా చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు జర్నలిస్టులు లేకపోతే మీడియా పీపుల్, కానీ దానికంటే ముందు మీరందరూ కూడా మానవులు, మనుషులు. సో మీ మనసులో నుంచి ఆలోచించండి, మీ మనసుతోటి ఆలోచించండి, హృదయంతో ఆలోచించండి. అంటే అదే మిమ్మల్ని నుంచి నేను కోరుకుంటున్నాను. మీరు పాజిటివ్గా ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్గా రిపోర్ట్ ఇస్తే నో ప్రాబ్లం. లేదు దాన్ని మీ మీడియా సంస్థల యొక్క విధానాల వల్ల మీరు వక్రీకరించి రాసినా అది మీ యొక్క ఆలోచన, మీ కష్టం. బట్ స్టిల్ మీరు ఎట్లా రాసినా మిమ్మల్ని మాత్రం మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటామని చెప్పి.